ఒక రాజు తన మంత్రులందరికీ తలా 1000 నాణ్యాలు ఇచ్చి, ఈ నాణ్యాల్ని మీకు ఇష్టం వచ్చిన చోట ఖర్చు పెట్టొచ్చు, కానీ రెండు షరతులు అన్నారు. ఒకటి, ఎప్పుడైతే మీరు వీటిని ఖర్చు పెట్టాలి అనుకుంటున్నారో అప్పుడు నా మొహం చూసి ఖర్చు పెట్టాలి. రెండవది, ఈ రోజు నుంచి 7 రోజుల వరకు మీకు ఎవరికీ కూడా నన్ను కలిసే అవకాశం లేదు అన్నారు. 7 రోజుల తర్వాత ఎవరైతే 1000 నాణ్యాల్ని ఖర్చు పెడతారో వాళ్ళకి 5000 నాణ్యాలు మరియు ఆ స్థానంలో మంచి పదవి ఇస్తా అని కూడా ప్రకటించడం జరుగుతుంది. రాజు చెప్పింది విని అందరూ పరేషాన్ అవుతారు. 8వ రోజు రాజు అందరినీ పిలిచి అడిగితే అందరూ కూడా ఒకే ఆన్సర్ చెబుతారు. మిమ్మల్ని చూడకుండా ఎలా వీటిని ఖర్చు పెట్టడం, మీరు కలవను కూడా కలవలేదు. అప్పుడు ఒక తెలివైన మంత్రి, రాజుగారు, నేను అన్ని నాణ్యాల్ని మీ షరతుల ప్రకారంగానే ఖర్చు పెట్టా అని చెబుతాడు. రాజు దీనికి ఆశ్చర్యపోయి ఇదెలా అని అడిగితే మంత్రి, నేను ఎప్పుడెప్పుడు ఈ నాణ్యాల్ని ఖర్చు పెట్టానో అప్పుడప్పుడు ఈ నాణ్యాల్ని చూసి ఖర్చు పెట్టాను, ఎందుకంటే ఈ రాజ్యంలోని నాణ్యాలపై మీ ఫోటో ముద్రించి ఉంది కదా అని అన్నాడు. ఏ సిచ్యువేషన్ లో అయినా మీరు ఎలా ఆలోచిస్తున్నారు అనేది కాదు, ఏ సిచ్యువేషన్ లో అయినా మీరు ఎంత స్పీడ్ అండ్ స్టడీగా ఆలోచిస్తున్నారు అనేదే మ్యాటర్. కొన్నిసార్లు మనం ఎలాంటి సిచ్యువేషన్ లో ఇరుక్కుపోతామంటే అందులోంచి బయటికి రావడం అనేది చాలా కష్టం అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి వస్తామో అప్పుడు అది మనకు చాలా ఈజీగా అనిపిస్తుంది.